Praise Lord brothers and sisters. ఈరోజు మన షార్ట్ మెసేజ్లో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ వచనం, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిలో నుండి నాకు వెలుగుగా చేయును. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నా దీపము వెలిగించువాడవు నీవే. ఏ దీపం అండి దేవుడు మాట్లాడు? మన హృదయంలో ఉన్న దీపం. ఒక దీపం వెలుగుగా ఎలా ఉంటే, ఒక కొవ్వొత్తి ఉంది, ఒక కొవ్వొత్తికి వెలుగు ఏంటి, ఏం చేస్తాం వెలుగు అది ఎప్పుడు దాకా ఉంటుంది? వెలుగు అని దేవుడు మాట్లాడుతున్న మాట వెలుగుగా ఉంటుంది ఎప్పుడు. కొవ్వొత్తి అంటే దాంట్లో ఏం చేస్తూ ఉంటే దాంట్లో ఆయిల్ పోస్తేనే వెలుగుగా ఉంటుంది. అవును, వెలుగు ఆయిల్ అయిపోతే ఏమవుతుంది? ఆగిపోతుంది. దేవుడు కూడా మన దీపాన్ని వెలిగిస్తున్నాడు. ఎలాగా? తన తన పరిశుద్ధాత్మ చేత మన దీపాన్ని వెలిగిస్తున్నాడు. ఆ దీపం మనం ఎప్పుడు మనతో మనం ఎప్పుడు మన దీపాన్ని వెలిగించుతూ ఉండాలి. ఎందుకు వెలిగించుతుండాలి? దేవుడు మాట్లాడుతున్న మాట ఎందుకు వెలుగుగా రావాలి అని అంటున్నాడు అంటే, మనం వెలుగుగా ఉండాలండి. మన జీవితం మనం వెలుగులో వెలుగుగా ఉండాలి. ఎప్పుడు చీకటిలో నుండి చీకటిలో నుండి ఎప్పుడు ఉండదు. మన చీకటిలో నుండి వెలుగుగా రావాలి. దేవుడు మాట్లాడుతున్న మాట వెలుగుగా రావాలంటే ఏం చేయాలంటే, మనం ప్రార్థన శక్తి హృదయపూర్వకంగా మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థన శక్తితో ఉండాలి. వెలుగు ఒక చీకటిలో నుంచి ఒక వెలుగులోకి రావాలి. దేవుడు మాట్లాడుతున్న మాట చీకటిలో నుండి వెలుగుగా రావాలి. అదే దేవుడు మాట్లాడుతున్న మాట. దీపాన్ని వెలిగించాలి. మన ఆరిపోయిన దీపాన్ని వెలిగించాలి అంటే ఏం కావాలి? అలా నూనె కావాలి. ఆ నూనె దేవుడు దేనితో పోల్చున్నాడు తెలుసా? దేవుడు ఆ నూనె పరిశుద్ధాత్మ చేత మన నూనెని పోల్చుతున్నాడు. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మతో ఎప్పుడు మనలో ఒక ఫైర్, ఒక మంట మంట ఎప్పుడు మనలో ఉండాలి. మనలో ఉండాలంటే మనకు కావాల్సింది ఏంటి? ప్రార్థన శక్తి మనం పొందుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తి మనం పొందుకోవాలి. ఇంకా దేవుడి మాటలు మనం పొందుకోవాలంటే మనం బైబిల్ బాగా చదవాలి. మన ప్రార్థన బాగా దేవుడిలో బలంగా ఉంటే మనకి దేవుడు ఏమైనా అనుగ్రహిస్తారు? పరిశుద్ధాత్మ శక్తి మనలో ఉన్న ఫైర్, ఒక మంటలాగా దేవుడు మనల్ని ఆ మంటలాగా దేవుడు కాపాడతాడు. నా దీపమును వెలిగించువాడ నా శత్రులను వెలుగుగా చేయి, నా దీపము వెలిగించువాడవు నీవే. అందుకే అందుకే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, చీకటి నుండి వెలుగుగా చేయను. అవును, దేవుడు కంపల్సరీ మన చీకటిలో నుండి వెలుగుగా చేస్తాడు ఆయన. అందుకే మనం ఏం చేయాలంటే దీపాన్ని ఎప్పుడు వెలిగించుతూ ఉండాలి. అంటే మనం చేయాల్సింది ప్రార్థన. ఎన్ని నిత్యం మనం ప్రార్థన చేసి మన దీపాన్ని ఎప్పుడు వెలుగుగా ఉంచొద్దు. ఆరిపోయే దీపంలాగా ఉండొద్దు, దాన్ని వెలిగించే దీపంలాగా ఉండాలి. మన జీవితం వెలిగి వెలుగుతూ ఉండాలి. అంటే కంపల్సరీ ప్రభు వారు దీవించి ఆశీర్వదిస్తారు. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.